సామెతర గ్రంథం రెండవ అధ్యాయం నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకునిన ఎడల జ్ఞానమునకు నీ చెవి యొక్క హృదయపూర్వకముగా వివేచన నభ్యసించిన ఎడల తెలివికై మొర పెట్టిన ఎడల వివేచనకై మనవి చేసిన ఎడల వెండిని వెదకినట్లు దాన్ని వెదకిన ఎడల దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదకిన ఎడల యహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించదవు దేవుని గూడ్చిన విజ్ఞానము నీకు లభించును ఎహోవాయే జ్ఞానమిచ్చువాడు తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును ఆయన యథార్థవంతులను వర్తిల్లజేయును యుక్త మార్గము తప్పక నడుచుకొని వారికి ఆయన కేడెముగానున్నాడు న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకొందువు జ్ఞానము నీ హృదయమున జొచ్చును తెలివి నీకు మనోహరముగా నుండును బుద్ధి నిన్ను కాపాడును వివేచన నీకు కావలి కాయను అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును అట్టివారు చీకటి త్రోవలలో నడవలనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు కీడు చేయ సంతోషించుదరు అతిమూర్ఖుల ప్రవర్తన ఎందు ఉల్లసించుదురు వారు నడుచుకును త్రోవలు వంకరవి వారు కుటిల వర్తనులు అది జారస్త్రీ నుండి మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును అట్టి స్త్రీ తన యవనకాలపు ప్రియుని విడుచునది తన దేవుని నిబంధనను మరచునది దాని ఇల్లు మృత్యున్నతకు దారితీయును అది నడచు త్రోవలు ప్రేతల యుద్ధకు చేరును దాని యొద్కు పోవారిలో ఎవరునూ తిరిగిరారు జీవ మార్గములు వారికి దక్కవు నా మాట వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు యథార్థవంతులు దేశమందు నివసించుదురు లోపము లేని వారు దానిలో నిలిచియుందురు భక్తిహీనులు దేశంలోనుండకుండా నిర్మూలమగుదురు విశ్వాసఘాతకులు దానిలో నుండి వేయబడుదురు